నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry. Shop number వచ్చేసి 94, 87. ఈ వీడియోలో మనం ఓన్లీ క్యాటలాగ్ ఐటమ్ చూపిస్తున్నానండి. అన్నీ కూడా మంచి బ్రాండెడ్ కంపెనీ ఐటమ్ నేను చూపిస్తున్నాను. ఎందుకంటే అండి, చాలామంది క్యాటలాగ్లో స్మూత్ క్వాలిటీలు కావాలని అడుగుతున్నారండి షాప్కి వచ్చి. వాళ్ళ కోసం ప్రత్యేకించి నేను మంచి క్వాలిటీ, మంచి స్మూత్ క్వాలిటీల మీద సిరోస్కా వర్క్, సిరోస్కా వర్క్ లేనివి, ఇటువంటి రకాలన్నీ ఈ వీడియోలో చూపిస్తాను. మంచి కలెక్షన్ చాలా బాగుంటుంది. వీడియో చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోవాలి, ఆర్డర్ చేసుకొని షాప్ వరకు తీసుకొచ్చాను అండి. ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్దాం చూడండి. ఇదిగోండి, యాపిల్ బ్రాండ్లో మంచి స్మూత్ మెటీరియల్. ఇవి మొత్తం కోంబో బ్యాగ్ 8 శారీస్ వస్తాయండి. 8 కూడా 8 కలర్స్, 8 ఈ కలర్స్ అన్నీ కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి, స్మూత్ క్వాలిటీలో వస్తాయండి. ఈ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, చూసారు కదండి. ఇలాగ 8 పీస్ తీసుకోవాలండి. ఇది కంప్లీట్ హోల్సేల్ షాపు. ఈ షాపులో ఈ టైప్ ఆఫ్లో రిటైల్ ఉండదు. ఎందుకంటే అండి ప్రతి సారీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది మెటీరియల్. ఇదిగోండి, ఇది డైలీ వేర్గా అంటే బయటకు కట్టుకెళ్ళడం కానీ చాలా స్మూత్ మెటీరియల్తో వస్తుంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది. ఇలా చూసారు కదండి, ఇది చాలా స్మూత్ మెటీరియల్ వస్తుంది. ఇలా బాక్స్ ప్యాకింగ్తో వస్తుంది. 8 పీస్ తీసుకోవాలి. 8 పీస్ తీసుకుంటే మీకు రేటు చాలా రీజనబుల్ రేటుగా పడుతుందండి. ఇదిగోండి చూసారు కదా, మెత్తగా ఉంటుందండి క్లాత్. డిజైన్లు కూడా చాలా సూపర్గా ఉంటాయి. 8 పీసు, ఈ 8 పీస్కి కలర్స్ డిజైన్స్ కూడా చాలా క్లాస్ డిజైన్స్ ఇచ్చారండి. ఇదిగోండి, ప్రతి దానికి కూడా పౌచింగ్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఇలా చూడండి, చాలా క్లాస్గా ఉంటాయండి. మీకు చూపిస్తాను చూడండి, బ్లౌజ్ పళ్ళు ఎలా వచ్చింది అన్నది. ఇదిగోండి, ఇది మనకి బ్లౌజ్ ఎలా ఇచ్చారండి. ఇది పళ్ళు ఏమో ఇలాగ ఇచ్చారండి. ఈ 8 పీస్ కూడా చాలా బాగుంటాయండి. క్లాత్ అయితే మటు చాలా స్మూత్ గా మెటీరియల్ చాలా బాగుందండి. దీని క్యాట్లాగ్ కూడా వచ్చింది. ఈ టైప్ ఆఫ్ లో ఉంటుందండి. ఇలా 8 పీస్ కూడా ఇలాగ వస్తాయండి. మీకు 8 శారీస్ కూడా ఈ టైప్ ఆఫ్ లో వస్తాయి. చాలా క్లాస్ గా ఉంటాయండి. చాలా లుక్ గా కూడా కనిపిస్తాయండి. తర్వాత ఇందులోనే మనకి ఇంకా ఇంకా డిజైన్స్ కూడా వస్తాయండి. కోంబో మారింది అనుకోండి, డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయండి మనకి. మీకు అది కూడా చూపిస్తాను. ఈ టైప్ ఆఫ్ లో వస్తుంది. ఇంకో కోంబో ఇంకొక టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఇదిగోండి, ఇలా అంటే ఒక బ్యాగ్కి ఒక బ్యాగ్కి డిజైన్స్ సంబంధాలు ఉండవండి. ఈ టైప్ ఆఫ్ వస్తాయండి. ఇదిగోండి, ఈ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. ఎలా వస్తాయండి.
ఇదిగోండి, కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. క్లాత్ అయితే మటుకు చాలా స్మూత్ గా ఉంటుంది. మీకు ఇందాక మీకు చూపించాను కదా, ఆ టైప్ లోనే క్లాత్ ఉంటుంది. డిజైన్స్ కలర్స్ కూడా చాలా బాగుందండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. మన Sai Siva Lakshmi Vinayaka textiles లో రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నారండి. తగ్గించి పడుతుందండి రేట్ కూడా. ఇదిగోండి, డిజైన్స్ కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇలా చూసారు కదా, చాలా బాగుంది. మెటీరియల్ కూడా స్మూత్ మెటీరియల్ అండి, స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదిగోండి, మెత్తగా ఉంటుందండి క్లాత్ అయితే మనకి చాలా బాగుంది. రేట్ వచ్చేసండి 295 రూపాయలు పడుతుందండి. ఇలా సెట్ తీసుకోవాలి, విడిగా ఉండదు. తర్వాత ఐటమ్ చూపిస్తాను. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది మనం ఇప్పుడు జార్జెట్ క్వాలిటీ మీద ఇలాగ మనకి ఇలా వర్క్ వస్తుంది, బార్డర్ వర్క్ వస్తుంది. సారీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. కొత్తగా వచ్చిన మోడల్ ఇది. వినాయక చవితి సందర్భంగా కొత్త కొత్త మోడల్స్ మన షాప్ లో చాలా వచ్చినాయండి. ఇక్కడ కలర్స్ అయితే మటుకి చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇలాగా కలర్ చూసుకోండి, చాలా బాగున్నాయి. మీకు ఈ 6 కలర్స్ వచ్చింది ఐటమ్. ఈ 6 కలర్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. వీటికి స్టోన్ వర్క్ కూడా చేశారండి. బార్డర్ కి సిరోజ్గా కట్ వర్క్ ఇచ్చారు మొత్తం అంతానే ఇలాగా ఈ టైప్ ఆఫ్ లో. క్లాత్ కూడా యాపిల్ బ్రాండ్ స్మూత్ క్వాలిటీ వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మొత్తం చీర అంతా ఇలాగా ఫ్లోరల్ వస్తుంది. ఈ ఫ్లోరల్ వచ్చి మనకి పళ్ళు కూడా ఇచ్చారండి. ఇదిగోండి, ఇలా పళ్ళు ఇలాగ ఇచ్చారు. పోర్షన్ కూడా ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చి ఈ టైప్ ఆఫ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారండి. ఇలా డిజైన్ వస్తుంది, చిన్న డిజైన్, సిరోజ్ స్టోన్ హ్యాండ్స్కి ఇచ్చారు. ఇలా చాలా బాగుంటుంది సారీ అయితే మనకి స్మూత్ క్వాలిటీతో మంచి క్వాలిటీ, చక్కని మోడల్. మనకి ఈ టైప్ ఆఫ్ డిజైన్ లో మళ్ళీ క్యాటలాగ్ డిజైన్ కూడా మారుతాయండి. ప్రతి క్యాటలాగ్ ఇదే డిజైన్ రాదు, వేరే క్యాటలాగ్ వేరే డిజైన్ వస్తుంది అట్లా. ఎందుకంటే మోడల్ ఇంచుమించు ఇలాగ వస్తుంది, కట్ వర్క్ వచ్చి ఇలాగ సిల్వర్ సిరోజ్ స్టోన్ వచ్చి మొత్తం సారీ అయితే ఇలాగ వస్తుంది. ఇది ఒక మోడల్ అండి ఇది. తర్వాత ఇది మొత్తం బార్డర్ అంతా కట్ వర్క్ వచ్చి సిల్వర్ సిరోజ్ స్టోన్ వస్తుందండి మొత్తం సారీ అంతా. ఇందులో మనకి 6 పీస్ కోంబో వస్తుంది ఇలాగా. ఇలా 6 కలర్స్ వస్తాయండి. ఇలా చూడండి, ఇలా 6, ఈ 6 కలర్స్ కోంబో కూడా చాలా బాగుంటుంది. కలర్స్ మనకి మొత్తం డార్క్ కలర్స్ ఇచ్చారు. ఇది ఈ 6 కోంబో ఇలాగ వచ్చింది. ఇంకో కోంబో తీసుకుంటే డిజైన్స్ కూడా మారుతుంది మనకి. ఈ టైప్ ఆఫ్ డిజైన్ లోనే మనకి డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది. కాంట్రాస్ట్ ఇలా వచ్చింది చూసారా, ఇలా కాంట్రాస్ట్ వచ్చి మనకి ఇలాగా స్టోన్ వర్క్ చీర అంతా చేశారు. మనకి కట్ వర్క్ ఇచ్చి మొత్తం సిల్వర్ బార్డర్ అంతా కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చి మనకి పళ్ళు అంతా ఇలాగ ఇచ్చారు. చూసారు కదా, పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. తర్వాత మనకి ఈ type of cut work hands కి ఇచ్చారు. బ్లౌజ్ ఏమో చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు ఇలాగా. చాలా చక్కగా ఉందండి, చాలా క్లాస్గా ఉంది.
సింథటిక్ సారీస్లో మనకి స్మూత్ క్వాలిటీలో మంచి ఐటమ్ అండి ఇది. ఫాస్ట్గా సేల్ అయ్యే ఐటమ్ ఇది. ఎందువల్ల అంటే సింపుల్గా ఉంటుంది, చాలా నైస్గా ఉంటుంది. రేటు కూడా వచ్చేసి చాలా వీల్ రేట్ పడుతుందండి. సాయి శివ లక్ష్మీ వినాయకలో ఇలా సెట్ టు సెట్ తీసుకుంటే మనకి 399కి ఇస్తున్నారండి ఇది. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలండి, తక్కువ పడుతుందండి రేటు, వీలుగా పడుతుంది. 6 కాంబో కూడా చాలా బాగుందండి. తర్వాత వేరే ఐటమ్ చూపిస్తాను. తర్వాత ఇది మస్మిలాన్లో వచ్చిన కొత్త ఐటమ్ అండి ఇది. ఇది 6 కలర్స్ ప్యాటర్న్ ఇచ్చారు. 6 కలర్స్ కూడా చాలా సూపర్గా ఉంది మోడల్. క్లాత్ అయితే మట్టుకి చాలా స్మూత్గా ఉంటుంది. మీకు చీర కూడా చూపిస్తాను. సారీ అంతా పికాక్ డిజైన్ ఇచ్చారు, చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇదిగో ఇదిగో ఈ టైప్లో ఇచ్చారండి సారీ మొత్తం అంతా పికాక్ డిజైన్ వస్తుంది ఇలాగా. క్లాత్ అయితే మస్మిలాన్లో స్మూత్ ప్యాటర్న్ ఇచ్చారు. జరీ బార్డర్ మొత్తం అంతా జరీ బార్డర్ ఇచ్చారు, బార్డర్ అంతా ఇదిగోండి ఇలాగ వస్తుందండి. ఈ బ్లౌజ్ వచ్చి మనకి ఇదిగోండి పళ్ళు ఇలాగా చిన్ని చిన్ని నెమ్మలతో ఇచ్చారు పళ్ళు. తర్వాత బ్లౌజ్ వచ్చి ఈ టైప్ ఆఫ్ ఇచ్చారండి బ్లౌజ్. సారీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉందండి, మోడల్ బాగుంది. ఇటువంటి స్టాకు త్వరగా అయిపోద్దండి. మీరు వీడియో చూసిన వెంటనే వచ్చి తీసుకుంటే అండి స్టాక్ ఉంటుందండి. కొత్త ఐటమ్లు ఇవన్నీ కూడా మనకి రాబోయే పండగలు వినాయక చవితి అది ఉంది కనుక మంచి మంచి మోడల్స్ వచ్చినాయండి. తర్వాత ఐటమ్ చూపిస్తాను. తర్వాత ఇది ఒక కొత్తగా వచ్చిన వర్క్ అండి. ఇది అంతా మనకి హ్యాండ్ వర్క్ తో చేశారండి. ఇది చాలా బాగుంది, జార్జిట్ క్వాలిటీతో వచ్చింది ఇది. ఈ టైప్ ఆఫ్ లో ఫ్లవర్ కూడా చాలా బాగుంటది. మొత్తం అంతా ఫ్లవర్ మీద అంతా మనకి వర్క్ చేశారండి. ఇది హ్యాండ్ వర్క్ తో వచ్చింది, మగ్గం వర్క్ స్టైల్లో ఉంటది. సారీ అంతా చాలా సూపర్ గా ఉంటది. ఇలాగా 6 కలర్స్ ఇచ్చారు. ఈ 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, చాలా సూపర్ గా ఉన్నాయి. కలర్స్ డిజైన్ కూడా చాలా బాగుంది. మీకు ఇలాగ ఒకసారి మీకు చూపిస్తాను డిజైన్ ఎలాగున్నదో తెలుస్తుంది. ఇదిగోండి, ఈ టైప్ ఆఫ్ వస్తుంది. క్లాత్ అంతా డిజిటల్ అండి. ఇది క్లాత్ అంతా డిజిటల్ వచ్చి ఇలా ఫ్లవర్ కి మొత్తం అంతా ఇలా చేశారండి. శారీ అంతా ప్రతి ఫ్లవర్ కి కూడా ఇలాగా మగ్గం వర్క్ చేశారండి. చాలా డిఫరెంట్ మోడల్ అండి ఇది. మోడల్ అయితే మటుకు లేటెస్ట్ మోడల్ అండి. మన సాయి శివ లక్ష్మీ వినాయకలో ఎప్పటికప్పుడు కొత్త మోడల్ వస్తుంది, కొత్త మోడల్ ఇస్తూ ఉంటాం. ఇదిగోండి ఇలా చూడండి చూపిస్తాను. ఇదిగోండి మొత్తం అంతా సారీ ఫ్లవర్ కంతా ఇలా చేశారు. ఇదంతా పళ్ళు వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. చాలా చక్కగా ఉందండి సారీ. ఇదిగోండి మొత్తం ఫ్లవర్ అంటే ఇలా ఇచ్చారు చూడండి, ఈ టైప్ ఆఫ్ లో వస్తుంది ఫ్లవర్. ఇలాగా ఫ్లవర్ వచ్చేసి ఈ టైప్ ఇచ్చారు. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి సారీ అంతా. ఇదిగోండి ఇదిగోండి చూసారా ఫ్లవర్. ఇదిగో ఇది బ్లౌజ్.
డిజిటల్ బ్లౌజ్ ఇచ్చారు. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఐటమ్ అయితే మటుకు చాలా సూపర్ ఐటమ్ అండి ఇది. కావాల్సిన ఎవరైనా ఉంటే అండి షాప్కి వస్తుంది. ఇటువంటి ఐటమ్స్, మంచి మంచి ఐటమ్స్ మన సాయి శివ లక్ష్మీ వినాయకలో కొత్త కొత్త ఐటమ్స్ ఎప్పటికప్పుడు వచ్చినాయి. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ లో ఉంటుందండి. కలర్స్ డిజైన్స్ ఇదిగోండి మీకు చూపించాను కదా, సేమ్ అదే టైప్ లో వస్తుందండి. ఎందుకంటే ఫ్లవర్ వచ్చి మొత్తం అంతా ఇలాగ వస్తుంది. చాలా కలర్స్ కూడా 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇలా 6 తీసుకోవాలండి. దయచేసి ఇందులో ఒక చీర 2 చీరలు అడగొద్దండి. ఇది కంప్లీట్ హోల్సేల్ షాపు. కొరియర్ చేయించుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే అండి కనీసం మినిమం 2 సెట్లు చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన ఈ ఐటమ్ అయినా సరే 2 సెట్లు అయితే నేను కొరియర్ పంపిస్తానండి. మంచి ఐటమ్, ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అండి, డబ్బులు వచ్చే ఐటమ్. డిజిటల్లో మగ్గం వర్క్ స్టైల్లో మొత్తం సారీ అంతా ఇలా వర్క్ చేసి ఇచ్చారు. చాలా బాగుందండి మొత్తం అంతా సారీ అంతా చాలా బాగుంది. తర్వాత ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది మనకి జిమ్మీ చూలో మంచి స్మూత్ క్వాలిటీలో వచ్చిందండి. ఇది దీనికి ఏంటంటే అండి మనకి బ్లౌజ్ వర్క్ ఇచ్చారు, దీనికి వడ్డానం ఒకటి ఇచ్చారు. చాలా బాగుందండి సారీ అయితే మటుకి లుక్ చాలా బాగుంటుంది. కలర్స్ ఇలాగా 6 కలర్స్ వస్తాయి. 6 కూడా ఫుల్ డార్క్ కలర్స్ వస్తాయి మీకు. ఇదిగోండి ఇలా 6 కూడా ఫుల్ డార్క్ కలర్స్ వస్తాయి మీకు. చీర కూడా చూస్తాను. చీర అయితే లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ప్యాటర్న్ వస్తుంది, సీరియస్ స్టోన్ వస్తుంది, మెత్తగా ఉంటుంది క్లాత్. ఇలా చాలా బాగుంటుంది స్మూత్ క్వాలిటీ. ఇదేమో బ్లౌజ్ వస్తుంది, ఇదేమో వడ్డానం వస్తుంది. ఇలా సెట్ ఇలాగ వస్తుందండి. ఇదిగోండి కలర్స్ అయితే మటుకి కవర్లో మనకు సరిగ్గా కనిపించవు, బయటికి తీస్తే కానీ కనిపించవు కావచ్చు. ఇదిగోండి ఇలాగ వస్తుంది సారీ అంతా ఎలాగ వస్తుంది, బ్లౌజ్ వర్క్ ఎలాగ వచ్చింది, దీనికి వడ్డానం ఎలాగ ఇచ్చారు. ఈ వడ్డానం కూడా అండి చాలా బాగుంటుంది. ఇదిగోండి ఎలా వస్తుంది డిజైన్ అంతా ఎలాగ వస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది. మీకు దీనికి క్యాట్లాగ్ కూడా ఉంది, చూపిస్తాను. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ లో ఇలాగ వస్తుంది సారీ కలెక్షన్ అంతా ఇలా ఉంటుంది డిజైన్. మనకి 6 కలర్స్ కూడా ఇది ఒక ఆఫర్ రేట్ కింద ఇస్తున్నానండి. మనకి ఇలా 6 తీసుకుంటే అండి 450 రూపాయలకి ఇస్తున్నానండి. ఇలా బ్లౌజ్ వర్క్ తో ఇలాగ వడ్డానంతో ఈ టైప్ ఆఫ్ జిమ్మిచూ క్లాత్ మీద నేను మొత్తం సారీ అంతా ఇలా సిరీస్ వస్తువుతో మీకు 450 సేల్ చేస్తున్నానండి. ఎవరన్నా కావాలంటే వెంటనే తీసుకుంటే అండి మీకు సేల్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడే ఐటమ్ అండి. అది బాగుందండి, క్లాత్ కూడా చాలా బాగుంది. కలర్స్ ఫుల్ డార్క్ కలర్స్ ఇచ్చారు, చాలా సూపర్ అండి. 450 రూపాయలకి ఇటువంటి ఐటమ్ దొరకడం చాలా కష్టం అండి. తర్వాత ఐటమ్ చూద్దాం. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది చాలా సూపర్ గా ఉంది. మనకి డిజిటల్లో పికాక్ ఇచ్చారండి. పికాక్ అంతా మనకి చాలా డిఫరెంట్ స్టైల్లో వచ్చిన మోడల్ అండి. పికాక్ అంతా మనకి ఏం చేశారంటే అండి, స్టోన్ ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చే స్టోన్ చేశారండి. ఇంకో చీర కూడా నేను చూపిస్తాను. కలర్స్ ఇలా 6 కలర్స్ వస్తాయి. ఇదంతా మనకి డ్యూయల్ షేడ్ తో ఇచ్చారు. మీకు చీర కూడా మీకు ఓపెన్ చేస్తాను, ఎలాగున్నదని మీకు అర్థమవుతుంది. కొత్తగా వచ్చిన మోడల్ అండి. మన సాయి శివ లక్ష్మీ వినాయక టెక్స్టైల్స్ కి కొత్తగా చాలా మోడల్స్ వచ్చినాయండి. ఇదిగో ఈ టైప్ ఆఫ్ లో వస్తుందండి. ఇలా సారీ డిజైన్ ఈ టైప్ ఆఫ్ ఇచ్చారు. ఇలా చూసుకోండి, మొత్తం అంతా ఇలాగ వస్తుందండి. పైన అంతా ఇలా చిన్న చిన్న నెమళ్ళు వస్తాయి, కింద బార్డర్ అంతా ఇలా పెద్ద పికాక్ ఇచ్చారండి. కలర్స్ కూడా మనకి మంచి కలర్స్, ఏంటంటే మంచి ఫ్యాన్సీ షేడ్స్ మంచి కలర్స్ ఇచ్చారు. ఈ డ్యూయల్ షేడ్ కూడా చాలా బాగుందండి. ఇది మళ్ళీ క్లాత్ అంతా మనకి ఏమి ఇచ్చారంటే డిజిటల్లో ఇచ్చారు. డిజిటల్లో మనకి ఇచ్చిన ఐటమ్ చాలా బాగుందండి. పక్కనేమో నెమలి ఇచ్చారు, నెమల కొండలు పక్కన ఇచ్చారు. డిజైన్ అయితే మటుకు చాలా బాగా డిజైనింగ్ చేశారు. దీనికి వచ్చేసి మనకి పళ్ళు ఎలాగుంది, బ్లౌజ్ ఎలాగున్నది అన్నది మనం చూసేద్దాం. ఇదిగోండి, పళ్ళు వచ్చి ఈ టైప్ ఆఫ్ ఇచ్చారండి. ఇదిగోండి ఈ టైప్ చూడండి, ఈ టైప్ ఇచ్చారు. ఇదిగోండి పళ్ళు ఎలాగ ఇచ్చారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది పళ్ళు. చూసారు కదా, నెమళ్ళు కూడా సారీ అంతా కింద బార్డర్ ఇచ్చారు. ఇదిగోండి ఇలాగ మొత్తం అంతా ఇలాగ ఇచ్చారు. పికాక్ అయితే మటుకు చాలా అదిరిపోయిందండి. మన షాపులో మోడల్ ఎప్పుడు కూడా కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి, లీడ్ చేయకండి. ఇటువంటి కొత్త మోడల్ కావాలంటే మన సాయి శివ లక్ష్మీనాయక టెక్స్టైల్కి వచ్చేస్తే అండి, మన దగ్గర కొత్త మోడల్స్ ఉంటాయి. కొత్త మోడల్ కావాలనే వాళ్ళ కోసం ప్రత్యేకించి కొత్త మోడల్ ఉంటుంది. ఇదిగోండి ఈ బ్లౌజ్ పీస్ అంతా కూడా మనకి ఇదిగోండి పికాక్ ఇచ్చారు చూడండి జాగ్రత్తగా. ఇదిగోండి స్మాల్గా పికాక్ ఇచ్చారు సార్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్తో చాలా బాగా ఇచ్చారండి. ఇట్లాగే ప్రతిసారి కూడా ఇదే టైప్ ఆఫ్లో ఉంటుంది. మన కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఇచ్చారండి. కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. సేల్ చేసుకున్న వాళ్ళు తీసుకెళ్తే అండి చాలా ఫాస్ట్గా సేల్ అవుతుంది. ఈ వీడియోలో ఒక్కొక్క దానికి రేట్లు మెన్షన్ చేయలేదనుకోండి, చేయలేని మీకు ఏమైనా రేట్లు కావాలని ఉంటే వాట్సాప్లో రేట్లు తెలుసుకోండి. వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి రేట్లు తెలుసుకోవాలండి. ఇదిగోండి మనకి నెమలి ఎలా, ఎందుకంటే కొన్ని కొన్ని మోడల్స్ హోల్సేల్ వరకు ఇబ్బంది అవుతుందని రేట్లు చెప్పట్లేదండి కొన్ని కొన్ని రకాలకి. అవి మీ రేట్లు సేల్ చేసే వాళ్ళు రేట్లు తెలుసుకోవాలనుకుంటే మీరు మాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను రేట్లు అందులో మీకు మెన్షన్ చేస్తాను. ఇటువంటి స్టాక్ ఎక్కువ రోజులు ఉండదండి. వీడియో చూసిన వెంటనే వచ్చి తీసుకెళ్ళిపోతారు. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఇచ్చారు. ఈ 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. సేల్ చేసుకున్న వాళ్ళకి మంచి బాగా మార్జిన్ వచ్చే ఐటమ్స్, కొత్త ఐటమ్స్, కొత్త క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. యాపిల్ బ్రాండ్ అన్నమాట. అంటే మళ్ళీ తర్వాత ఐటమ్ తర్వాత చూపిస్తాం. తర్వాత ఇది ఒక కొత్త ఐటమ్ అనేది మనం ఇప్పుడు వరకు క్యాటలాగ్ సిల్క్లో చూపించాం. ఇదంతా కూడా డిజైనర్ మంచి వర్క్తో వచ్చిందండి. ఈ క్లాత్ అంతా మనకి స్పేస్ సిల్క్ మీద ఇచ్చారండి. ఇది చాలా బాగుంటది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఇచ్చారు దీనికి. క్లాస్ కలర్స్ వస్తాయి అండి. డిజైన్ కూడా చాలా క్లాస్గా ఉంటదండి. ఇదంతా మనకి జరీ థ్రెడ్ తో వర్క్ చేశారండి. ఇది ఇలా జరీ థ్రెడ్తో చేశారు. దీనికి వచ్చే బ్లౌజ్ అంతా ఇలాగ వచ్చిందండి, కాంట్రాస్ట్ వచ్చింది. చాలా సూపర్ ఫైన్గా ఉండే ఐటమ్ అండి ఇది. చాలా బాగుంది. బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగా ఇచ్చారు. రెండు కలర్స్ ఇలాగ చూసారా ఎంత బాగున్నాయో. ఇదిగోండి సారీ వర్క్ అంతా ఇలాగ ఇచ్చారు. మొత్తం సారీ అంతా కట్ బాట్ ఇచ్చారు. కింద అంతా కట్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ తో వచ్చింది. మనకి ఇదంతా జరీ ఇచ్చారు. మనకి ఊడిపోవడం అది ఉండదండి. వర్క్ కూడా ఇదిగోండి రివర్స్ లో చూపిస్తాను. ఈ టైప్ ఆఫ్ వస్తుంది. సారీ అంతా బార్డర్ వర్క్ అంతా లాస్ట్ వరకు ఇలాగ వస్తుంది. చాలా బాగుందండి మోడల్ అయితే మటుకు సూపర్ మోడల్ అండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేటుగా మన షాప్ లో దొరుకుతుంది. ఇటువంటి ఐటమ్ లైట్ వెయిట్ తో వస్తుందండి. జరీ వర్క్ తో ఇచ్చారు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారండి. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వల్ల సారీ కూడా చాలా లుక్ వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి స్పేస్ సిల్క్ లో మంచి ఒరిజినల్ క్వాలిటీ ఇచ్చారు. స్మూత్ గా ఉంటుంది క్వాలిటీ కూడా. మంచి ఐటమ్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. చూసారు కదా, దీని కాంబినేషన్ కలర్స్ కూడా అట్లాగే ప్రతిదానికి కూడా ఇలా కలర్స్ కూడా ఇచ్చారు. ఈ కలర్స్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. ప్రతిదీ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఏమండి, ఇంకా మంచి మంచి వీడియోలతో ఏమండి, ఇంకా మంచి మంచి ఐటమ్తో ఎప్పటికప్పుడు మన వీడియోలు చేస్తూ ఉంటామండి. మన వీడియోలు లైక్ చేయండి. అండి, కొత్త కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు మన షాప్ నుంచి చూపిస్తాం. రేట్లు కూడా చాలా వీలుగా మనం ఇస్తూ ఉంటామండి. ఏమండి, సాయి శివ లక్ష్మీ కంటేనే రేట్లు చాలా రీజనబుల్ రేటుకి ఇస్తాం. చూసారా, కలర్స్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఏమండి. మన వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మంచి మంచి వీడియోలు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి, చూడండి. ఏమండి.